Welcome to our channel. Today శ్రీరామునికి ఎంతో ఇష్టమైన panakam, vadapappu, సలివిడి
ఈ ప్రసాదాలు అయితే తయారు చేస్తాము. ముందుగా ఇప్పుడు మనం panakam ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఒక గిన్నెని తీసుకొని బెల్లం సన్నగా తురుముకొని దానిలో హాఫ్ లీటర్ నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని బెల్లం అంతా కరిగిపోయేలాగా కలుపుకొని ఈలోపు మనం బెల్లం కరిగేలోపు
మిరియాలు దంచుకోవాలి. మిరియాలు మెత్తగా పొడి చేసుకొని దానిలోని 2 యాలకులను తీసుకొని మెత్తగా దంచుకోవాలి. మిరియాలు వేయడం వల్ల పానకానికి ఎంతో టేస్ట్ వస్తుంది. బెల్లం కరిగిన తర్వాత స్టెయినర్ సహాయంతో స్టెయిన్ చేసుకోవాలి. దీనిలో మనం మిరియాలు యాలకులు దంచుకున్నాము కదా, అది యాడ్ చేసి కలుపుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చేస్తే శ్రీరామునికి ఎంతో ఇష్టమైన panakam రెడీ అవుతుంది.
తులసి ఆకులు వేస్తే చాలా బాగుంటుంది.
ఈ విధంగా పానకాన్ని ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది. vadapappu కోసం పెసరపప్పు, దానిలోనే కొద్దిగా శనగపప్పు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి 2 అవర్స్ నానబెట్టి ఉంచుకోవాలి. 2 అవర్స్ అయితే నానితే సరిపోతుంది. నీటిలో నుంచి తీసి ఒక బౌల్లో వేసుకొని ఈ vadapappu ప్రసాదం పైన చిన్న బెల్లం ముక్కతో సర్వ్ చేసి పెట్టాలి. ఇప్పుడు చలివిడి కోసం ఒక బౌల్లో ఒక కప్పు వరిపిండి తీసుకొని సన్నగా తరిమిన బెల్లం, ఒక కప్పు వరిపిండికి 4 స్పూన్లు బెల్లం పడుతుంది. బెల్లం కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ చిన్న ముక్క తురుముకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ పోసేస్తే పలుచగా అయిపోతుంది. చూసుకొని కొంచెం పోసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. కలిపి ముద్దగా తయారు చేసుకోవాలి. చూశారు కదా sriramanavami కి చేసే ప్రత్యేక ప్రసాదాలు తయారీ విధానాన్ని. మరి మీరు కూడా ఈ sriramanavami కి ఈ విధంగా తయారు చేసి ఆ శ్రీరామునికి సమర్పించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.